నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి వార్తలు తెచ్చేసింది. ఏప్రిల్ 6వ తారీఖు అంటే అటు ఇటు ఇంకొక 12 రోజులు ఉన్నట్టున్నది. రాముల వారి కళ్యాణానికి ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తిగా వస్తున్నాయట. పెళ్లి పత్రికలు కూడా అచ్చయినాయి, రంగులు సున్నాలేసుడు కూడా అయింది, గోటి తలంబ్రాలు కూడా చేరుకున్నాయి. నిన్న గుళ్ళ మంత్రి కొండ సురేఖ మేడం, భద్రాచలం గుడి అయ్యగారులు, అధికారులంతా కలిసి పెళ్లి పత్రికను సీఎం రేవంత్ సార్కు అందజేసిర్రు. చూద్దాం పారా కథ ఏందో.
శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలకు రమ్మని సీఎం రేవంత్ సారుకు స్వామివారి పెళ్లి పత్రికను అందజేసిర్రు అంతగుడి. అట్లనే బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్ను కూడా సీఎం సారు చేతుల మీదంగా ఆవిష్కరింపజేసిర్రు. గదైనాక రాములవారి ప్రసాదాన్ని చేతుల పెట్టి శాలువ కప్పి సన్మానం చేసి పట్టుకొచ్చిన అక్షింతలు చల్లి దీవెనార్తులు ఇచ్చిర్రు అందరికీ. ఇక రాములవారి గుడిని డెవలప్ చేసేందుకు ఇంకెంత జాగా అక్కరపడుతుంది, ఎంత పైకం అవసరమవుతుందో వివరాలన్నీ చెప్పాలని అధికారులను అయ్యవార్లను అడిగి తెలుసుకుండు సారు. ఎంత ఖర్చైనా మంచిదే, భద్రాచలం రాములవారి గుడిని అయోధ్య గుడి రేంజ్లో డెవలప్ చేయాలని ఫిక్స్ అయిందట సారు. ఇక అటు భద్రాచలానికి జయశంకర్ భూపాలపల్లి జిల్లా భక్త రామదాసు మండలి సభ్యులు కూడా 130 కిలోల గోటితోటి కొలిసిన కోటి తలంబ్రాలను పట్టుకొచ్చిర్రు. ఇప్పటికే అన్ని దిక్కులకెళ్ళి కళ్యాణానికి కావాల్సిన గోటి తలంబ్రాలన్నీ భద్రాచలానికి ఏరుకున్నాయి. ఈ ఏర్పాట్లు కూడా అన్ని పూర్తిగా వచ్చినాయట. మొత్తం మీద ఈ తాప కళ్యాణం అంగరంగ వైభోగంగానే జరిగేటట్టుంది.
అదృష్టవంతుని చెడగొట్టలేరు, దరిద్రుని బాగా చేయలేరు అన్నట్టు ఎవ్వలి తలరాత ఎట్లా రాసి ఉంటే గట్నే అవుతుందో వల్ల. చెడగొట్టాలని ఎంత ప్రయత్నించినా చెడిపోరు, బాగు చేయాలని ఎంత ప్రయత్నం చేసినా అదృష్టం లేనిది బాగు చేయలేరు. ఇంతకీ ఈ వేదాంతమంతా మాకెందుకు చెప్తున్నావమ్మా అని అంటారా? సిరిసిల్ల జిల్లాల మొన్న ఒక ఆయనే షాయబండి ఆయన ముచ్చట గరం గరం నడిచే కదా, ఇక అది నిన్న ఇంకో టర్న్ తీసుకుంది. ఇంతకు ఏందా టర్నింగ్ మరి?
ఎమ్మెల్సీ ఎల్ రమణ సార్తో కలిసి car party working president KTR sir ribbon కత్తిరించి ఓపెనింగ్ చేస్తుంది. ఏదో పెద్ద షోరూమో షాపింగ్ మాలో అనుకునేరు. ఇగో గీ బత్తుల శ్రీనివాస్ అంటే ఆయన టీ స్టాలు. అగో ఓపెనింగ్ అయిపోయింది, పూజ పూర్తయింది, ఛాయ్ కూడా టేస్ట్ చేసిండు, సెల్ఫీలు ఫోటోల ప్రోగ్రాం కూడా పూర్తయింది. మరి కేటీఆర్ అంతటి లీడరు గీ ఛాయ్ దుకాణం ఓపెనింగ్ చేసుడేంది అని ఈ ఓపెనింగ్ అనుకున్న ఫ్లాష్ బ్యాక్ తెలియని వాళ్ళకు డౌట్ రావచ్చు ఈ పాటికే. ఆ డౌట్కు క్లారిటీ రావాలంటే సరిగ్గా నెల కింద ఏం జరిగిందో తెలవాలి. సీన్ రివర్స్ చేస్తే
మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకునే వాళ్ళ కన్నుమండిది.
అంతకు మించి ఏం లేదు. ఇది నా ప్రేమ, నా ఇష్టం.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నావు మరి?
సిరిసిల్ల బతుకమ్మ ఘాట్ కాడ టీ స్టాల్ నడుపుకునే ఈ బత్తుల శ్రీనివాస్కు మాజీ మంత్రి cum car party working president cum present MLA KTR సార్కు పెద్ద ఫ్యాన్ అట. అందుకే టీ స్టాల్ డబ్బా మీద కేటీఆర్ సార్ ఫోటోను పేరును పెట్టుకుండి ఇట్లా. అయితే అది చూసుకుంటూ పోయిన సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సార్కు కోపం వచ్చి వెంటనే ఆ డబ్బా ఆడికెళ్ళి తీసేయమని ఆర్డర్ వేసిండట.
ఫోటో ఉందని పోస్టర్ తీసేస్తారా?
ఎందుకు అంటే కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
పోస్టర్ తీసే మీరు లేకుంటే. ఏం లేదు, ఏం లేదు. ఆయన ఇచ్చే వరకు ఆహా ఇట్లా ఇట్లా అని చెప్పి.
బతుకు తెరవాయ్, కలెక్టర్కి ఎదురు పోవత్తదా సరే కదా అని ఫోటో తీసేసిన కలెక్టర్ సార్కు కోపం తగ్గలే. వద్దంటే వద్దని జిద్దు పట్టి డబ్బా ఆడికెళ్ళి దీపిచ్చి ట్రాక్టర్లు వేసుకుపోయారు. ఇక ఈ సంగతి కేటీఆర్ సార్కి ఎరికైతే ఫోన్లో మాట్లాడి నీకు నేనున్న శ్రీనివాస్ అని భరోసా ఇచ్చిండు. తర్వాత దగ్గరికి పిలిపించుకొని ఎంత ఖర్చైనా మంచిదే, రోడ్డు మీద కాదు మంచిగా షాపే పెట్టిస్తా అని మాటిచ్చిండు. ఇక ఇచ్చిన మాటెంబడి షాప్ పెట్టించి నిన్న స్వయంగా సారే పోయి ఓపెనింగ్ చేసి ఛాయ్ తాగిపోయిండు. ఇక ఇప్పుడు టీ స్టాల్ డబ్బా మీద కాదు షాప్ మీద బాజాబ్తో కేటీఆర్ సార్ ఫోటో పెట్టి పేరు కూడా కేటీఆర్ టీ స్టాల్ అని పెట్టిండు. మొత్తానికి ఏ ముహూర్తాన ఆ కలెక్టర్ సార్కు కోపం వచ్చిందో గాని ఒక అందుకు చాలా మేలే చేసిండి శ్రీనివాస్కు. అవు మళ్ళా ఆయాల కలెక్టర్ సార్కు కోపం వచ్చి డబ్బా తీసేయకుంటే ఇవాళ సొంత షాపు పెట్టుకునే ఛాన్స్ ఉండేదా? అందుకే అంటారు కావచ్చు అదృష్టవంతుని ఎవ్వరు జడగొట్టలేరు అని.
మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సారు సింప్లిసిటీ అనే పదానికి ప్రతిపదార్థం లెక్కనే ప్రవర్తిస్తున్నాడు కదా. వరి పొలంలో దిగి వరి నాట్లేస్తున్నాడు, సైకిల్ దొక్కుతున్నాడు, సామాన్యుని లెక్క ఆర్టీసీ బస్సుల ప్రయాణం కడుతుండు. అసలు ఈయనే జిల్లా కలెక్టరేనా అన్నంత సింపుల్గా మందిల మంది లెక్క కలిసి గుర్తు అట్ట రాకుండా తిరుగుతుండట. పారిపోయి చూసేద్దామిగా.
మొదలు ఇంటామెతోని కలిసి తెల్లారంగానే సైక్లింగ్. సైక్లింగ్ అంటే ఏదో 1-2 కిలోమీటర్లు అట్టట్ట తొక్కినట్టు చేసి మళ్ళా ఇంటికి వచ్చుడు కాదు. మెదక్ సిటీకెళ్ళి రామాయంపేట దాకా 20 కిలోమీటర్ల దూరం దాకా ఇద్దరాలు మొగలు కలిసి సైకిలింగ్ చేసిర్రు. ఇట్లా చక్కగా రామాయంపేట ఆర్టీసీ బస్టాండ్లకు పోయి ప్రయాణికులకు సవలతులు ఎట్లున్నాయో అరుచుకునే పని పెట్టుకుండు. నడిచేది ఎండాకాలం కదా, దూపదీరక అల్లాడుతుంటారు ప్రయాణికులు. అందుకే నీళ్లు సరిగొత్తున్నాయా లేవా అని చూసిండు ఫ్రిడ్జ్లకెళ్ళి. ఇక అట్లనే బాత్రూంలు నీట్గా ఉన్నాయా లేవా అని ముక్కు మూసుకోకుండానే చూడగలిగిండు. అంటే నీట్గా ఉన్నట్టే కదా, ఇంకేమైనా సమస్యలున్నాయా అని Medak RTC depot manager Surekha మేడంను అడిగి తెలుసుకొని ఇంటనే మెదక్ రామాయంపేట బస్టాండ్లను మోడర్నైజేషన్ చేపిచ్చి సమస్యలన్నీ తీరుస్తా అని మాటిచ్చిండు. ఇక మళ్ళాడికెళ్ళి కారెక్కి పోతాడు కావచ్చని అందరూ అనుకుంటుంటే ఆర్టీసీ బస్సులు ఎక్కి ఆశ్చర్యపరిచిండ్రు ఇట్లా.
బస్సు ఖాళీగానే అవపడుతుంది కానీ సారుకు మాత్రం సీటు దొరకలే. ఇక జెర్సీ పైనాక సీటు దొరికింది కానీ ముంగట నిలబడ్డ లేడీస్ను పిలిచి కూసోమని, స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయమని బస్సులలో రాసి ఉండే నీతి వాక్యాన్ని నిజం చేసి చూపెట్టిండు. ఇక ఇటు చూడు, ఆర్టీసీ బస్సులో నడుతున్న మహాలక్ష్మి పథకాన్ని కలెక్టర్ సారోళ్ళ ఇంటామె కూడా వాడుకుంది. ఆధార్ కార్డు చూపెట్టి మేడంకు ఫ్రీ టికెట్ అయితే సారుకు పైసలు కట్టి టికెట్ కొనిచ్చింది. ఇక మెదక్ రాగానే బస్సు దిగి మహాలక్ష్మి పథకం బాగుంది, మహిళా సాధికారికతను సాకారం చేసేందుకు మంచిగా తోడ్పడుతుంది. బస్సులలో 100కి 70% మంది ఆడోళ్లే ప్రయాణం కడుతున్నారు. ఇక నేనెక్కొచ్చిన బస్సులో కూడా సీట్ల మందమే ఉన్నారు, అంటే బస్సులు సరిపో నడుతున్నట్టే అన్నట్టు మాట్లాడిండు.
ఇప్పుడు మనం చూసినట్టయితే కూడా 70% ఆఫ్ the travel మహిళలు చేస్తూ ఉన్నారు. మహిళల సాధికారత కూడా అది చాలా వరకు మనకి ఉపయోగం అవుతూ ఉంది.
అగో బస్సులో ఆడోళ్ళకు సరిపోని సీట్లున్నాయట. మరి మీరు బస్సు దిగేటాళ్లకు సీన్ మారిపోయింది కదా సారు, ఒక్క బస్సులకెళ్ళి రెండు బస్సుల మంది దిగినట్టు అవుపడుతుంది ఎందుకో?
మహిళలకు ఉపయోగపడే విధంగా ఎన్ని బస్సులు అంటే అన్ని బస్సులు కూడా పెంచడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
కానీ ఏదేమన్నా సరే కానీ ఇదివరకటి కలెక్టర్లకు ఇప్పటి కలెక్టర్లకు చాలా తేడా అవపడుతుందిలే.
సేమ్ టు సేమ్ అరే మొన్న నడుమచ్చిన లక్కీ భాస్కర్ సినిమాలున్న సీన్ ఫాలో అయినట్టే ఉన్నదోళ్ళ. తమిళనాడు తిరుపత్తూరున్న ఒక బ్యాంకులో జరిగిన మోసం ముచ్చట చూస్తుంటే మరి సినిమాను చూసి ప్లాన్ ఫాలో అయిండో సొంతంగా ప్లాన్ వేసిండో ఏందో గానీ 1.5 కోటి లూటి చేసిండట. అందులో గోల్డ్ అప్రైజర్ లెక్క పనిచేసే గీ భాస్కర్ అనేట ఆయనే.
Same to same Lucky Bhaskar సినిమాలో బ్యాంకును మోసం చేసి హీరో పైసలు మాయం చేస్తే తమిళనాడు తిరుపత్తూర్ల ఇండియన్ బ్యాంకుల అప్రైజర్గా పనిచేస్తున్న ఈ భాస్కర్ అనేట ఆయన కూడా అట్లనే బ్యాంకులు లూటీ చేసిండట. బ్యాంకు అప్రైజర్ అంటే తెలుసు కదా, ఎవరన్నా బంగారం కుదబెడితేందుకు వస్తే ఆ బంగారం మంచిదేనా కాకి బంగారమా అని చూసే డ్యూటీ ఉంటుంది చూడు. ఇక నా చేతుల గల్ల పనేనా అంతా అనుకున్నాడో ఏమో, ఎరుకున్నోళ్ళు దోస్తులు చుట్టాలందరినీ కలిపి ఓ 42 మందిని జమాయించి 3-4 కిలోల దాకా నకిలీ బంగారు నగలు తాకట్టు పెట్టించి 1.5 కోటి లూటీ చేసిండట బ్యాంకును. మొన్న నడమనే లెక్కలైనాయట బ్యాంకులై. ఇక నగదు పైసలల్లా లెక్క తేడా వచ్చుడుతోటి మొత్తం ఎంక్వైరీ చేస్తే ఈ భాస్కరన్ గారి భాగవతం అంతా బయటపడ్డది. వెంటనే పోలీసులను పిలిపించి అరెస్ట్ చేపించి మింగిన పైకం అంతా కక్కిచ్చే పనులే పడ్డరట. చిత్రం చూడు, లక్కీ భాస్కర్ సినిమా లెక్కనే అన్న పేరు కూడా భాస్కర్ అనే, మోసం చేసిన పద్ధతి కూడా సినిమాలో చేసినట్టే అనిపిస్తుంది. మరి నిజంగానే సినిమాను ఫాలో అయ్యిండా, అంతకు ముందు సందే మొదలు పెట్టిండా? కానీ what a coincident కదా అనుకుంటున్నారట అటు లక్కీ భాస్కర్ సినిమా చూసి ఈ అప్రైజర్ భాస్కరన్ మోసం ముచ్చట చూసిన వాళ్ళంతా.
Don't judge a book by its cover page అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది. అంటే ఎవరినన్నా చూడంగానే ఆ మనిషి ఎసోంటోడో తెలియకుండా డిసైడ్ చెయ్యొద్దు అని దాని అర్థం. అట్నే మన సంగారెడ్డి టైగర్ జగ్గారెడ్డి సార్ కూడా గంతేనోళ్ళ. మీదికి లీడర్ లెక్క అవుపడతాడు కానీ సారు లోపట మంచి కళాకారుడే ఉన్నాడు. పోదాం పారి సంగారెడ్డి పోయి చూసేద్దాం ఆ కళా ప్రతిభ ఏందో.
నిదురేలరా ఇక
జగ్గారెడ్డి సారు వాడుతుంది మేల్కొలుపు పాటే గాని ఇంటుంటే హాయిగా నిద్రొత్తున్నట్టే కాబట్టే. అగ చూడు గొంతెత్తి రాగాలు తీసుకుంటే ఎంత ముద్దుగా వాడుతుండో భజన పాటలను.
మోహాల తెరచాపరా బ్రతుకు మాయా ప్రవాహమురా.
అరే వా, సారు లోపట ఈ షేడు కూడా ఉందా అనిపిస్తుందిలే. మనసు నిమ్మలంగా ఉండాలని ఇట్లా రామనామ స్మరణ చేసుకుంటా భజన పాటలు వాడుతుంటాడట సంగారెడ్డిలో ఉన్న రాములవారి గుళ్ళే. ఏదో అట్లా మీద మీద వాడిపోడు కాదు, సారు భక్తిలో లీనమై వాడే భజన పాటలు వింటుంటే వచ్చిన భక్తులంతా తన్మయత్వంలో మునిగి భక్తి పారవశ్యానికి లోనైతారట.
నిదురేలరా ఇక లేవరా.
ఇంత రామభక్తి లోపటున్న జనాల నడమకొత్తే అందరూ సమానమే అనే టైపు సారైతే. ఇక జౌడు రాదు, ముసల్మాన్ సోదరులతో కలిసి ఇఫ్తార్ దావత్లో ఇట్లా పాల్గొంటుండో టోపీ కూడా పెట్టుకొని.
रोज़े के लिए मखसूस सवाब कुछ नहीं बल्कि अल्लाह खुद रोज़ा रहने वाले को मिलता है।
మొత్తానికి జగ్గారెడ్డి సార్ లోపట చాలా మంది తెలియని షేడ్స్ షాన్నే ఉన్నాయన్నట్టు.
చిన్నప్పుడు బల్లే చక్కగా చదవకున్నా, చెప్పినట్టు ఇనకున్నా, కోతేశాలేసినా గోడ కుర్చీ లేపిచ్చుడు, మక్కెల మీద పట్ట పట్ట కొట్టుడు, చెవులు గిట్లా గిట్లా పట్టించి బింగిలు తీపిచ్చుడు, అసోంటి పనిష్మెంట్లు ఇచ్చేటోళ్ళు సార్లు. ఇక ఇప్పుడు అసోంటి పనిష్మెంట్లు చూద్దామన్నా కానస్తలేవు. పెద్దగైనాక ఆ బాధ తప్పింది, అది వేరే ముచ్చట అనుకోరు. కానీ అయితే గా యూపీ రాష్ట్రంలో ఇంకా నడుస్తున్నాయి వాళ్ళ అసోంటి పనిష్మెంట్లు. కాకుంటే బడి పిల్లలకు కాదు, కరెంట్ ఆఫీస్లో కొలువు చేసే కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇస్తున్నారట గసోంటి పనిష్మెంట్లు. అరే గట్లా చూస్తారు, నమ్ముతలేరా? కావాలంటే చూసిరా పోరి ముచ్చట ఏందో.
ఆ 1 2 3 4 తీయి ఆగొద్దు, తీస్తూనే ఉండాలి. ఇంతకీది బడా కాలేజా? ఈ సారెవరు, ఈ పిల్లగాడెవరు, ఎందుకు ఇట్లా పనిష్మెంట్ ఇస్తుండో అనంటే బడి కాదు కాలేజీ అంతకంటే కాదు, యూపీ రాష్ట్రం రాయబరేలీ సిటీలున్న సబ్ డివిజనల్ ఆఫీస్ ఇది. గుడ్ బైట్లు చేస్తున్న ఆయన కాంట్రాక్టు ఉద్యోగట. కుర్చీలో కూర్చున్న ఈ సారేమో రాయబరేలీ కరెంటు శాఖ ఎస్డిఓ ఇందుశేఖర్. కరెంటు కలెక్షన్లు తక్కువ వచ్చినాయి, ఎందుకు టార్గెట్ తక్కువైంది అని ఈ సూరజ్ భాన్ అనే కాంట్రాక్టు ఉద్యోగం మీద గరమై బింగిల్ తీపిచ్చే పనిష్మెంట్ ఇచ్చిండు ఇట్లా. ఇక అదే యాలకు ఆఫీస్లో ఉన్నోళ్ళు ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిర్రు. లెక్క తక్కువ వస్తే పైసలు కట్టియాలి, కట్టకుంటే కొలువులకెళ్ళి విడవెక్కాలి. అంతేగాని ఇట్లా బడి పోరగాలను బింగిలు తీపిచ్చినట్టు ఈ పనిష్మెంట్ ఏంది, రాయ్బరేలీకి హిట్లర్ అనుకుంటుండా అని సోషల్ మీడియాలో వేసుకుంటున్నారు సార్ను. మరి ఇట్లా బింగిలు తీపిచ్చినాక తక్కువ వచ్చిన లెక్క మాఫ్ చేస్తాడా, ఆయన ఇంట్లోకెళ్ళి కట్టుకుంటాడా? అట్లయితే ప్రతిసారి ఇట్లనే లెక్క తక్కువ చేసి బింగిలు తీస్తే ఓకేనా అని కూడా పొట్టు పొట్టు వేసుకుంటున్నారు. కానీ బళ్ళె చిన్నప్పుడు మర్చిపోయిన పనిష్మెంట్లను ఇంకా కంటిన్యూ చేస్తున్నట్టుండు సారు.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు కోతుల బారిన పడకుండా పంటలను కాపాడుకునేందుకు కొంతమంది రైతులు ఎరైటీ ఎరైటీ ఆలోచనలు చేస్తున్నారు కదా. ఇక అట్నేగా ఖమ్మం జిల్లాలో కొందరు రైతులు కూడా కోతుల మందలు మొక్కజొన్న మామిడి పంటల మీద పడకుండా మంచి ఉపాయం చేసిర్రు. ఇంతకు ఏమా ఉపాయం మరి?
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ఆరేగూడెంలో ఉండే గీ భద్రయ్య అనే రైతన్నకు వచ్చిన ఐడియా ఇది. ఈ నడుమ రోడ్ల మీద వాడకట్ల పట్టి తిరుక్కుంటా పూలు, పండ్లు, కూరగాయలు అమ్మేటోళ్ళు, గ్యాస్ రిపేర్లు చేసేటోళ్ళంతా గిసొంటి మైకులలో వాయిస్ రికార్డులు పెట్టుకొని తిరుగుతున్నారు కదా. ఇక అవి చూసి దీంట్లో కుక్క మొరిగినట్టు సౌండ్ రికార్డ్ చేసి కోతులకు ఆ సప్పుడు వినబెట్టి పంటలను కాపాడుకుంటే మంచిగా ఉంటుంది కదా అని ఇట్లా చేస్తుండట. మొక్కజొన్న చేను కోతకొచ్చింది, మామిడి తోట ఇరగగాసింది, పొలమంతా పచ్చగుండి కోతుల కళ్ళు పడుతున్నాయట. ఇక ఎంత గెదిమినా మళ్ళా మళ్ళా పంట మీద పడి కంకులన్నీ దింపి పాడు పాడు చేస్తున్నాయట. ఇక ఇట్లా కాదని గీ ఉపాయం కట్టిండు. ఇక ఈ కుక్క మొరిగిన సప్పుడిని అటికేలు అటే పోతున్నాయట దూరంకేలే కోతులు. ఇక ఈ భద్రయ్యను చూసి కతిమ రైతులు కూడా ఐడియా ఫాలో అవుతున్నట అటికేయి. కానీ నడుమ కోతులు వెనకట్లెక్క కుక్కలకు భయపడతలేవు కదా పెద్దగా. కుక్కలు మీదికొచ్చినా మా తోకకు చెప్పు అన్నట్టు లైట్ తీసుకోవట్టే. మరి ఈ ఖమ్మం జిల్లాల కోతులు ఇంకా కుక్కలకు రెస్పెక్ట్ ఇస్తున్నాయా ఇట్లా, లేదంటే అప్డేట్ అయితలేవా? ఏదైతే ఎంతి ఐడియానైతే వర్కౌట్ అవుతుంది. కానీ కుక్క మురిగిన సప్పుడు మైకులకెళ్ళి వస్తుందన్న ముచ్చట కనిపెడితే మాత్రం పంట మీద పడి ఆగం చేస్తే భద్ర నువ్వు. అవి కనిపెట్టే లోపల ఐడియా మార్చనన్నా మార్చు, పంట కోసి అమ్మనన్నా అమ్ముకో దబ్బున. కానీ కోతులు సల్లగుండా ఇండ్ల మీద పడి వంట గిన్నెలు భగవంలు ఎత్తుకపోవట్టే, పంటల మీద పడి పరిశాన్ పరిశాన్ చేయబట్టే. ఎట్లయితుందో వీటితోని కష్టమే ఉంది ఏగుడు.
ఇంకొక వార్త ఉంది, గది కూడా చూసేద్దామా?
ఓరి వీళ్ళ దుంపలు దేగా చూస్తున్నారా గీ అల్లమెల్లిగడ్డ తయారు చేసే విధానం ఎట్లుందో? బూట్ల కాళ్ళతోటి, చెప్పుల కాళ్ళతోటి, ఒట్టి కాళ్ళతోటి, మట్టి కాళ్ళతోటి నానబెట్టిన అల్లమెల్లిపాయలను తొక్కి పొట్టు తీసి పేస్ట్ తయారు చేస్తున్నట్టున్నారు. ఆ బూట్లు చెప్పులను అడుగుతున్నారో లేకుంటే అట్లే పస పస దొక్కి పాడి చేస్తున్నారో కానీ పట్నం చాదర్గట్ ఏరియాలో నడుతున్న కల్తీ అల్లమెల్లిగడ్డ పేస్ట్ తయారీ దందా ఇది. వీళ్ళిట్లా తయారు చేస్తున్నారన్న సంగతి రసూల్పురా వినాయక వీధి పబ్లిక్ ఫిర్యాదు ఇస్తే south east zone task force పోలీసోళ్ళు, GHMC food safety అధికారులు కలిసి దాడి చేస్తే తయారు చేస్తున్న వీళ్ళ తరీకా చూసి అధికారులే ఆశ్చర్యచకితులు అయ్యరట. ఈడికే అయిపోలే, మురిగిపోయిన కుళ్ళిపోయిన అల్లమెల్లిగడ్డలను కూడా కలిపి అందులో ఇంత ఇగో గీ ఎసిటిక్ యాసిడ్ కలిపి పేస్ట్ రుబ్బి డబ్బాలలో ప్యాకింగ్ చేస్తున్నారట ఖరాబ్ కాకుండా. ఇటువంటి అల్లమెల్లిగడ్డ తింటే ఇంకేమైనా ఉంటుందా? వీళ్ళ పని తలగా పెట్ట తినేది మనం కాదు కదా అని ఎట్లా పడితే అట్టనే తయారు చేసి అమ్ముకుంటా సొమ్ము చేసుకోవట్టే. బీఆర్కేలు వచ్చి ఇండ్లు కిరాయి తీసుకొని ఇగో ఇసంటి కల్తీ దందా చేస్తున్నారట. ఈ అన్నిటిని తీపిచ్చి మూసిలా వారేపిచ్చి దుకాణం సీజ్ చేసి కేసు పెట్టిరు. కానీ ఏం తినబోయినా కలితే ఏది కొనబోయినా నకిలే అన్నట్టు నడుస్తుంది కాలం అయితే. చూసిరు కదా, ఇన్స్టెంట్గా పని వెళ్తుందని తయారైన పేస్ట్ కొనకపోదామంటే గిట్ట తయారు కాబట్టే. ఇసంటోళ్ళు చేయబట్టి నీయతగా తయారు చేసి అమ్మేటోళ్ళ బిజినెస్లు కూడా బంద్ కాబట్టే.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.